మారిపోయినాయి సార్. పెట్టిన మాకు టీచింగ్ ఫీల్డ్ అంటే ప్రొఫెషన్ చాలా ఇష్టం సార్, మాకు చాలా ఇష్టం, నాకైతే ఇష్టం సార్. నేను ఐఐటి కట్టి చెప్పొచ్చాను బయట స్కూల్స్లో, కాలేజీల్లో. మాకంటే చెత్త వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, మాకు ఉద్యోగాలు రాలేదు సార్.
సార్ నార్మలైజేషన్లో లాస్ట్ అయిపోయింది సార్.
రిజర్వేషన్ ప్రాబ్లం చేయడం ఉద్యోగాలు పోగొట్టారు సార్.
నార్మలైజేషన్లో 69 వచ్చి మార్క్స్ అతనికి 5 మార్క్స్ యాడ్ చేసి 74 ఇచ్చి ఉద్యోగం ఇచ్చారు సార్.
ఉద్యోగం ఇచ్చారు.
జనరల్గా 74 తెచ్చిన వాళ్ళు మేము అన్యాయం అయిపోయాం సార్.
మెరిట్లో వచ్చిన వాళ్ళకి మెరిట్లో ఇవ్వకుండా రిజర్వేషన్లు ఇచ్చారు సార్. రిజర్వేషన్ వల్ల మా పోస్టులు అన్నీ పోయాయి సార్.
మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం?
మేము సార్ కోసం న్యాయం దగ్గర న్యాయం చేస్తానని వచ్చాం సార్. మేము తిరిగి తిరిగి అయిపోయింది సార్, ఎవ్వరు పట్టించుకోవట్లేదు సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారనా?
ఎస్ సార్, అవును.
అవును సార్, ఖచ్చితంగా చేస్తారని ఇక్కడికి వచ్చాను సార్.
అంటే మీరు గతంలో మరి chandrababu naidu గారు మెగా DSC అన్నారు కదా,
అది దగాడి చేసి సార్, అంతా మోసం సార్, అది అంతా ఫేక్ సార్.
దగా DSC అయిపోయింది కాదు సార్, ఇప్పుడు అంతా మోసం. అది మెగా DSC కాదు సార్, దగా DSC అయిపోయింది అదంతా
అమ్ముకున్నారు సార్, పోస్టులు అమ్ముకున్నారు సార్.
అంటే ఆయనేమో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము మెగా DSC.
సార్.
వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు సార్, వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు సార్.
16,000 సార్, 16,000 ఉద్యోగాల్లోనే ఇంత మోసం చేస్తారు సార్. 16,000 ఉద్యోగాలు ఇంత మోసం సార్, ఇంక 20 లక్షలు ఆడు సార్. ఇంత మోసం జరిగాక అందులో కొన్ని వాళ్ళ కార్యకర్తలు వెళ్ళిపోయారు సార్. రిజర్వేషన్లు మాకు రాలేదు, స్పోర్ట్స్ కోటా వాళ్ళని తీసుకొచ్చేసారు. అసలు ఏ ప్రాసెస్లో ఫిల్అప్ చేస్తారో అడిగితే సమాధానం లేదు సార్ ఇప్పటిదాకా మాకు.
ఏ రకంగా సహాయం కోరుకుంటున్నారు? ఏ రకంగా జగన్ గారి నుంచి ఏ రకంగా సహాయం కోరుకుంటున్నారు?
జగన్ సార్ దగ్గరకు వచ్చి మా ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాము, సార్ హెల్ప్ చేస్తామన్నారు సార్. ఖచ్చితంగా అది ఏ విధంగా చేస్తారనేది సార్ డిసిషన్ తీసుకుంటారన్నారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఖచ్చితంగా మేము సక్సెస్ సాధిస్తాం సార్ జగన్ సార్ సహాయంతో దీంట్లో.